కొలస్సీ పత్రికలో రాయబడిన ప్రకారం ఆరో వచనంలో ఆత్మీయ సంభాషణ, మన యొక్క సంభాషణ మొదటిగా మనం చూసాం నడక, రెండవదిగా సంభాషణ, మాటలు. చూడండి, ఆత్మీయ సంభాషణ ఎలా ఉండాలని ఉంది ఆరో వచనంలో.
ప్రతి ప్రతి మనుషునికి ఎలాగూ ప్రతి ప్రత్యుత్తరం ఇయ్యవలెనో
ఆ ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వలెనో
అది మీరు తెలుసుకొనుటకై
అది మీరు తెలుసుకున్నటకై
మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎప్పుడూ రుచిగలదుగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
చాలు. మన సంభాషణ, మన మాటలు. ఎందుకండి? మనం ఆత్మీయ బిడ్డలం, మన దేవుని సొత్తైన ప్రజలం. దేవుని యొక్క బిడ్డలకు దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య మహిమ కార్యాలు అనేకులకి చెప్పేవారికి హృదయం నిండా ఆనందం ఉంటుంది. ఆ తర్వాత మనం చూస్తే, మనం విస్తరించాలి అంటే ఖచ్చితంగా ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వచనం దాకా చదవదాం. మనము విస్తరించాలి అంటే ఏమంటే విస్తరించాలన్న ఆశ ఎవరికి ఉండదు? అందరూ విస్తరించాలనుకుంటాం. విస్తరించాలి అంటే ఖచ్చితంగా ఆచరించాలి. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం ఎనిమిది నుండి ఇరవై ఒకటి వచనం దాకా చదవగా విందాం.
కాబట్టి మీరు ఈ ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనసులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీదుగా సూచనలుగా కట్టుకొనవలెను. అవి మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. నీవు నీ ఇంట కూర్చుండి కూర్చుండినప్పుడు, త్రోవను నడుచునప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచునప్పుడు వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధకముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలెను. అలాగు చేసిన ఎడల యెహోవా మీ పితరులకిచ్చేదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచున్నంత కాలము విస్తరించును.
చూసారా, ఎవరైతే దేవుడు చెప్పినట్టుగా వాక్యాన్ని విని, వాక్యాన్ని చదివి, వాక్యాన్ని ప్రకటన చేస్తూ, వాక్యాన్ని ద్వారబంధాలకు రాసుకుంటూ, వాక్యాన్ని బాసికాలుగా కట్టుకుంటూ, పిల్లలకి కూర్చున్నా నుంచున్నా చక్కగా దేవుని మాటలు దేవుని వాక్యం చెబుతుంటే ఆకాశం నిలిచున్నంత వరకు, భూమి నిలిచున్నంత వరకు వీళ్ళంట విస్తరిస్తూనే ఉంటారంటండి. దేవుని నామ స్తోత్ర. ఎంతవరకు అండి వీళ్ళు విస్తరించడం ఆపుతారా? ఇరవై ఒకటి వచనం ఒకసారి జ్ఞాపకం చేయండి.
చేసిన యెడల యెహోవా మీ పితరులకిచ్చేదనని ప్రమాణము చేసిన దేశమున మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా
అలాగు చేసిన యెడల ఆ ఆ ఆ భూమికి పైగా
ఆకాశము నిలుచున్నంత కాలము విస్తరించును.
ఆకాశం నిలుచున్నంత కాలము భూమికి పైగా ఎన్ని అంతస్తులు వేసుకుంటావో చప్పట్లు కొట్టరే.
విస్తరి
భూమికి పైగా ఆకాశం నిలుచున్నంత వరకు నువ్వు విస్తరిస్తావు. నాకు ఇది కావాలన్నాడు చప్పట్లు కొట్టండి. వాక్యం అండి. చక్కగా మీ బిడ్డలకు వాక్యం చెప్పుకుంటే, మీ బిడ్డల దగ్గర అద్భుత కార్యాలు చెప్పుకుంటే, అయ్యా మా సంఘంలో ఫలానా సహోదరికి సమస్య వచ్చింది, పాస్టర్ గారు మేము ఆ ఉన్న సంఘ బిడ్డలందరూ కలిసి ప్రార్థన చేసామయ్యా, దేవుడు వాళ్ళకు అద్భుతం చేశాడు. ఇదిగో ఫలానా సహోదరుడు ఈ సమస్యతో వచ్చాడు, వారి కోసం మేమందరం ప్రార్థన చేసాం, దేవుణ్ణి అడిగాం, దేవుని మొరపెట్టాం, దేవుని సన్నిధిలో కనిపెట్టాం, దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యము చేశాడు. నాకు కాదు, మీకు కాదు, మనకు కాదు, మన దేవుణ్ణి మహిమ పరచున్నట్లుగా ఆ సంభాషణ మనకుండాలి. దేవునామ స్తోత్ర. ఆయన ఆశ్చర్య కార్యాలు, ఆయన అద్భుత కార్యాలు, మహిమ కార్యాలు ప్రచురపరిచేటువంటి వారిగా మనము ఉండాలి. ఆ విధంగా మనం ఉన్నప్పుడు భూమికి పైగా ఆకాశం ఉన్నంత వరకు మనం ఏం చేస్తాం? పప్పు శుద్ధంలా కూర్చుంటామా? ఏమండి, కదలకుండా కదలకుండా మెదలకుండా కూర్చుంటామా? పేడ తట్టలా కూర్చుంటామా? విస్తరిస్తాం. దేవునామ స్తోత్ర. దేవుడు ఆయన మాటలు ఉచ్చరించిన బిడ్డల్ని, ఆయన పనిలో సహకరించిన బిడ్డల్ని, ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డల్ని విస్తరింపజేశాడా, కట్టేశాడా? వాక్యం అండి, నా మాట కాదు, మీ మాట కాదు. దేవుడు ఒక్క మాట చెబితే నిరర్ధకం, అది కానేరదు, అది అది సాధ్యపడదు. నువ్వు నేను మన బిడ్డలకు చక్కగా దేవుని వాక్యం చెప్పుకుంటూ, ఇంటి ద్వారబంధాలకు వాక్యాన్ని రాసుకుంటూ, చక్కగా దైవనామ స్మరణలో మనం ఉంటే మనల్ని, మన పిల్లల్ని, మన తరాలని భూమి మీద ఆకాశం ఉన్నంత వరకు విస్తరింపజేస్తాడు. అట్టి విస్తరణ మనందరికి అనుగ్రహించును గాక. దేవునామ స్తోత్ర. ఆ తర్వాత మనం చూస్తే మలాఖీ గ్రంథం మూడో అధ్యాయము పదహారో వచనంలో చాలా మంది అనుకుంటా ఉంటారు, వాళ్ళని గురించి మాట్లాడుకుందాం, వాళ్ళు వినరుగా, వాళ్ళు చూడరుగా అనుకుంటాం. ఊరు నాయన వాళ్ళు లేకపోయినా దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తూ ఉంటాడు నీ మాటలు.
అప్పుడు
ఆ
యెహోవాయందు భయభక్తులు గలవారు
యెహోవాయందు భయభక్తులు గలవారు
ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా
ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా
యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
యెహోవా చెవియొగ్గి. ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? వాళ్ళు లేరు, కానీ ఎవరు వింటున్నారు? ఎవరు మాట్లాడుకుంటున్నారు? యెహోవా యందు అంటే దేవుని బిడ్డలా లోకస్తులా? మరి దేవుని బిడ్డలు ఏం మాట్లాడుకుంటున్నా, ఎవరి గురించి మాట్లాడుకుంటున్నా, ఎవరు ఆలకిస్తున్నారు? ఆ ఇంటి అన్నాళ్ళండి, మనకేం దండగా, కిందే ఉంది అసలు పాయింట్ చూడండి.
మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆయన సముఖమందు వ్రాయబడెను. మరి తప్పించుకుంటావా? సాధ్యపడుద్దా? లబ్బర్ తీసుకెళ్తావా చెరిపేయటానికి? దేవుడి ముందు పుస్తకం ఉంది కదా, కాస్త ఏదైనా అప్సరా లబ్బర్ తీసుకెళ్తే ఏమైనా చెరుగుద్దేమో, పని జరిగిద్దా? నటరాజు లబ్బర్ ఏమైనా పని చేసిద్దామో, పని చేసిద్దా? దేవుడి నామ స్తోత్ర. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, ఎవరి గురించి మనం చెడ్డగా మాట్లాడకూడదు. సంఘం వెలుపుట వారు వింటున్నారు, నీ నడక చూస్తున్నారు. ఒకవేళ విన్నవారిని నువ్వు మేనేజ్ చేసినా, మాట్లాడి నేను మాట్లాడలేదు అన్నా, దేవుని సముఖమందు ఒక గ్రంథము వ్రాయబడి ఉంది, దాన్ని తప్పించుకుంటానికి అవకాశాలేమి. కనుక క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు మంచి చెప్పావా, నీ గురించి మంచిగా దేవుడు రాస్తాడు. ఇదిగో నా నా దాసుడు, నా కుమారుడు మంచి సేవ చేస్తున్నాడని ఈ బిడ్డ సేవ సాక్ష్యం చెప్పింది. నా బిడ్డని ఈ బిడ్డ ఘనపరిచింది, నా నామాన్ని ఈ బిడ్డ ఘనపరిచింది. మహిమ కిరీటం తీసుకొచ్చి పెట్టండి. చప్పట్లు కూడా. నేను అప్పగించిన దాసులకి సహకారిగా సహకారుడిగా ఉన్నాడు. అక్షయ కిరీటం పెట్టండి, వాడబారిని కిరీటం పెట్టండి, మహిమ కిరీటం పెట్టండి, నీతి కిరీటం పెట్టండి. మన క్రియలకు తగ్గట్టుగా, మన మాటలకు తగ్గట్టుగా, మన చర్యలకు తగ్గట్టుగా దేవుడు ఆ దినాన మనకి బహుమానాలు ఇస్తారు. కనుక చక్కగా చక్కగా మాట్లాడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనంలో రాయబడిన ప్రకారం, ప్రియ సంగమా, ప్రియ దేవుని బిడ్డ, మనం ఈ విధంగా ఉండాలని ఖైదీనైన నేను బ్రతిలాడుకుంటున్నానని అపోస్తులైన పౌలు గారు మనకు చక్కగా గుర్తు చేస్తూ ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటో వచనాలు చూస్తే,
ఒకనినొకడు కీర్తనలతోనూ
ఒకనికొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ.
కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడియుండుడి.
చూడండి, మనం ఇలా ఉండాలి. వాళ్ళంటే భయం కాదు, వీళ్ళంటే భయం కాదు, దేవుని అందలి భయముతో ఎల్లప్పుడూ కూడా స్తుతించాలి, కీర్తనలు పాడాలి, ఆరాధన చేయాలి, ఆయనకు లోబడి ఉండాలి. క్రీస్తునందలి ఒకరికొకరు లోబడి, క్రీస్తునందలి భయము చేత. పాస్టర్ గారు అంటే భయం కాదు, పెద్దలంటే భయం కాదు, సీనియర్స్ అంటే భయం కాదు, కొత్త వాళ్ళు అంటే భయం కాదు, బయట వాళ్ళు చూస్తున్నారని భయం కాదు. క్రీస్తునందలి భయము చేత ఒకరికొకరు లోబడాలి. మనం కీర్తించాలి, స్తుతించాలి, ఆరాధించాలి, ఆయనకు లోబడి జీవించాలి. ఇలాగూ చేయాలి మనం. ఇలాగూ మనం చేసినప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తారు. అదే ఆరో వచనంలో చివరి భాగంలో మరి ఉప్పుతో పోల్చాడు. ఎఫెసీయుల రాసిన పత్రిక, కొలసీల రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం చివరి భాగంలో ఆయన బిడ్డలని ఉప్పుతో పోల్చారు.
ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు
ఆ ఆ ఆ మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను.
ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదుగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
చాలు. ఏమండి, మనల్ని, మన మాటల్ని, మన చర్యలని అపోస్తలుడైన పౌలు గారు ఉప్పుతో పోల్చాడు. పరిశుద్ధాత్మ దేవుడి దినాన్ని మనం జ్ఞాపకం చేస్తున్న ఈ మాటల్ని జాగ్రత్తగా ఆలకించాలి. యేసు ప్రభువారు ఇదే మాటని మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనంలో ఈ విధంగా సెలవిచ్చారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడవ వచనం. ప్రియులారా,
మీరు లోకమునకు
ఆ ఉప్పు యొక్క విశిష్టత గురించి ఇక్కడ మనం కొద్ది నిమిషాలు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు.
లోకమునకు ఉప్పై ఉన్నారు ఉన్నారు ఉప్పు నిస్సారమైతే
ఉప్పు నిస్సారం అయితే
అది దేని వలన సారము పొందును?
అది దేని వల్ల సారం పొందును?
అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని
ఆ మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి?
మరి దేనికి పనికిరాదు.
చూడండి, ఉప్పు సారవంతమైంది.
ప్రభువారు మనల్ని ఉప్పుతో పోల్చాడు. మనం ఎవరమంటండి? మీరు లోకమునకు ఉప్పు లేని పప్పు ఎవరు తింటారా? తింటారండి? తింటారా? ఉప్పు లేకుండా ఏదన్నా పని జరిగిద్దా? జరిగిద్దా? ఉప్పు అంటదంట అందరూ తెలుసు, కానీ మళ్ళీ ఏమడుగుతాడో వామ్మో తెలిసినా కానీ చెప్పకూడదు, ఇంకోటి అడుగుతాడేమో అన్నట్టుగా. ఉప్పు అంటదంట, అన్నీ చూడు, అన్నీ అయి నన్ను వేయకుండా చూడు అంటదంట. అన్నీ వేసినా ఉప్పు అయిపోతే ఈ ప్రపంచానికి క్రైస్తవుడు లేకపోతే వెలుగు లేదు. దేవునామ స్తోత్ర. నువ్వు ఎక్కడ ఏ దీవికెళ్ళు, అరణ్యానికి వెళ్ళు, ఎడారికి వెళ్ళు, పట్టణానికి వెళ్ళు, గ్రామానికి వెళ్ళు, కుగ్రామానికి వెళ్ళు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు లేకుండా పని జరిగిద్దా? మరి నీ విలువ నా విలువ ఎంత? నువ్వు నేను లేతే అడుగు ముందుకు పడదు. కొట్రే చప్పట్లో. దేవుడు మనల్ని ఉప్పుతో పోల్చాడు. మనం లేకుండా ఏమీ జరగదు, అది సాధ్యపడే పని కాదు. ఈ విలువ తెలుసుకుని మనం ప్రవర్తించాలి. ఉప్పు సారము గలది, ఆ సారం నిలుపుకుంటే లోకానికి ప్రయోజనం. కనికరము గల తండ్రి, కరుణా సంపూర్ణుడైన దేవా, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా మహిమ గల తండ్రి, మీకే స్తోత్రములు, మీకే వందనాలు. మీ చల్లని కరుణ గల దయగల కనికరం గల హస్తాలు తోడుగా ఉండ సహాయించి, నిబ్రమైన మనసు దయచేయి, నూరంతలు ఆశ్రయింపజేయి, నీ కాపుదల కృపించు నాయన. ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించు నాయన, ప్రతి బిడ్డ కన్నీళ్లు తుడువు నాయన, ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ సన్నిధి దీవెన ఆశీర్వాదాలు దయచి, ప్రతి విధమైన చేతబడి శక్తుల నుంచి విడిపించు, ప్రతి విధమైన దురాత్మ శక్తుల నుంచి విడిపించు, ప్రతి విధమైన బంధకాల నుంచి విడిపించు, అపవాది యొక్క చెర నుండి విడిపించు, అభ్యంతరాల నుంచి విడిపించు, అప్పుల నుంచి విడిపించు, దరిద్రత నుంచి విడిపించు, అవమానాల నుంచి విడిపించు, అసహ్యత నుంచి విడిపించు, అక్రమ సంబంధాల నుంచి విడిపించు, అభ్యంతరాల నుంచి విడిపించు. మీ కృపా దీవెన ఆశీర్వాదాలు బిడ్డలు దయచేయండి నాయన. బిడ్డలందరికీ మీ వేల దూతల కాపుదలు ఉంచండి నాయన. అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నా దేవుడా, మా దేవుడా, మీ కృపా కాపుదల భద్రత ఆశీర్వాదాలు మా అందరికీ దయచేయమని, కొద్దిపాటి మనల్ని ముద్రమైన కొద్దిపాటి మనల్ని పాసాల జ్ఞాపకం చేసుకోమని ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రతినాడు వేడుకుని పొంది ఉన్నాము తండ్రి.